ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు అయితే 6,000 చెప్పినారు ఫ్రెండ్స్. ఇదైతే ఫైనల్ కాస్ట్ అంట 6,000. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న అబ్రాస్ పుంజు అయితే 4,500 చెప్పారు ఫ్రెండ్స్. ఫైనల్ ప్రైస్ అయితే కాదంట. నెంబర్ అయితే చెప్పలేదు అన్నగారు. నా కలర్ ఏమన్నా ఇది?
జీలగా.
జీలుగా. ప్రైజ్నా? రేట్ ఎంతనా?
9,000.
9,000. నెంబర్ చెప్తారా? చెప్పండి.
94 41 94
94 41 94 12 74.
12 74.
ఓకే ఫ్రెండ్స్, ఈ పుంజు అయితే మంచి క్వాలిటీ పుంజు ఇది, చూసుకోవచ్చు మీరు. ప్యారెట్ బీకు. కలర్ ఏమన్నా ఇది?
గరడమైల.
గరుడమైల. రేట్ ఎంతనా?
8,000.
8,000. ఒకసారి నెంబర్ చెప్పండి.
93 46
93 46 67 07 35.
67 07 35.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపిస్తున్న పుంజు అయితే కాకిడే ఫ్రెండ్స్. మంచి హైట్, మంచి పర్సనాలిటీ అయితే ఉంది. ఇది తమిళనాడు బ్రీడు. ఇదైతే 6,000 చెప్పినారు ఫ్రెండ్స్ ఫైనల్ ప్రైస్ అయితే. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇదైతే మంచి బ్రీడింగ్ క్వాలిటీ కలిగిన పుంజు ఫ్రెండ్స్. ఇదైతే దీనికి ఇక్కడ ఓనర్ అయితే లేడు ఫ్రెండ్స్. ఇక్కడ మన మార్కెట్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న మైలా పుంజు అయితే 4,500 చెప్పినారు ఫ్రెండ్స్. ఇదైతే
5,000 రేటు చెప్పిన.
ఫైనల్ అంటే 4.5. అలాగే ఈ పెట్టలుగా ఉన్నాయి ఫ్రెండ్స్ అన్న దగ్గర. ఫ్రెండ్స్, చాలామంది అయితే నెంబర్స్ చెప్పడం లేదు, అలాగే కోళ్ళ వీడియోస్ కూడా తీసే ఇంట్రెస్ట్ లేదు ఫ్రెండ్స్, చాలామందికి తీనేయటం లేదు. అందుకనే కొన్ని దాంట్లో ప్రైజులు కూడా చెప్పడం లేదు ఫ్రెండ్స్. ఓన్లీ వీడియోస్ అయితే పెడతాను. ఓన్లీ కొన్ని కోళ్ళు మాత్రమే అయితే చూపిస్తా ఫ్రెండ్స్, ఎవరేమనుకోకండి. ఎందుకంటే ఇక్కడ రేట్లు చెప్పడానికి కూడా నువ్వు కొంటావా అని అడుగుతున్నారు, అందుకోసం అయితే మనము ప్రైజెస్ అయితే చెప్పడం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే కాకిడేగ పుంజులు ఫ్రెండ్స్. మంచి హైటు, మంచి కటౌట్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి మంచి బ్రీడ్ అయితే ఇది తమిళనాడు బ్రీడ్లోనే. ముక్కు అయితే కొంచెం సొట్టపోయింది ఫ్రెండ్స్ ఈ పుంజుకి. అలాగే చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ ఇది ఎర్రపసం కాగ్గా అయితే చెప్తారు ఫ్రెండ్స్. దీన్ని అయితే బ్లాక్ కన్ను, బ్లాక్ కాళ్ళు, ఇది బ్లాక్ స్కిన్ క్వాలిటీ ఫ్రెండ్స్. ఇది అయితే మంచి బ్రీడింగ్ క్వాలిటీ. ఇది మంచి టాప్ క్వాలిటీ పుంజులు అయితే వచ్చాయి ఫ్రెండ్స్ ఈరోజు మన అనంతపూర్ సంతలో అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే 7 లింగాల పట్టిడ అంటారు దీన్ని. ఎర్రపసం కాకి ఫ్రెండ్స్. ఇది మంచి తమిళనాడు బ్రీడ్, చూసుకోవచ్చు. దీని ప్రైజెస్ వివరాలు అయితే ఏం లేవు.
మార్కెట్ మొత్తంలో ఇదే ఫ్రెండ్స్ టాప్ సైజ్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న కాకిడేగ పుంజ అయితే 5,000 చెప్పినారు ఫ్రెండ్స్. ఇదైతే కళ్ళి మీద అయితే ఉందంట, చూసుకోవచ్చు క్వాలిటీ ఎలా ఉందో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజ అయితే 4.5కి అయితే తీసుకున్నారంట ఫ్రెండ్స్ అన్నగారు. చూసుకోవచ్చు క్వాలిటీ ఎట్లుందో. ఫ్రెండ్స్, ఇదైతే నల్లబొట్ల రసంగికి అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది అబ్రాసగానే వస్తుంది పెట్ట. మంచి క్వాలిటీలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది టైల్ క్వాలిటీ కానీ చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న పెట్ట అయితే 3,200 అయితే చెప్పారు ఫ్రెండ్స్. ఇది మంచి క్వాలిటీ అయితే ఉంది. ఇదైతే 8,000 అంట ఫ్రెండ్స్ పెట్ట. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజ అయితే 4,500 చెప్పినారు ఫ్రెండ్స్. మంచి టైల్ క్వాలిటీ అయితే ఉంది. ఇదైతే చూసుకోవచ్చు మన అనంతపురం సంతలో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజ అయితే 3,200 అయితే చెప్పారు ఫ్రెండ్స్. ఇదైతే ఎంత చెప్పినారన్నా?
ఇదే 4.5.
4.5.
యూట్యూబ్ చేస్తున్నావా?
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న పట్టాలు అయితే 3,000 అయితే చెప్పినారు ఫ్రెండ్స్. ఇదైతే దీని కాస్ట్ ఫైనల్ అయితే కాదు, డిస్కౌంట్ అయితే ఉంటుందంట. ఫ్రెండ్స్, అనంతపురం మార్కెట్లో ఎంట్రన్స్లో అయితే ఇట్లా నాటుకోళ్ళు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇది చూసుకోవచ్చు.